Hi friends, welcome to Amma news. Kandukur పట్టణంలోని పామూరు రోడ్డు నందు గల B R OXFORD విద్యాసంస్థల వారి స్పోర్ట్స్ క్యాంపస్ నందు B R Oxford Olympiad school junior కాలేజీల ఆధ్వర్యంలో గురువారం టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థల యాజమాన్యం ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సత్కరించి వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ శ్రీ ఉన్నం భాస్కరరావు గారు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్రావు, బి నరేంద్రబాబులు తదితరులు పాల్గొన్నారు.
ఓహో, లైట్ పోయింది. మొదట.
చేసుకుంటున్నాం, పవరు సెల్ఫ్ ప్రొడక్షన్ చేసుకుంటున్నాం. కరెంటు, ఏసీలు, బైకులు, ఏదైనా ఏ వస్తువు అయినా ఇవాళ ప్రపంచంలో పనిచేస్తున్నాయి అంటే ఒక ఎడ్యుకేషన్ ద్వారానే. ఆ ఎడ్యుకేషన్ ఇచ్చింది ఎవర్రా అంటే టీచర్స్.
ప్రపంచంలో ఏ వృత్తి అయినా కూడా, ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఒకటో తరగతి నుంచి మీకు బీటెక్ చదివే వరకు కూడా ఏదో ఒక టీచర్ మీకైతే ప్రతి ఇయర్ పాఠం చెబుతాడు. నువ్వు చనిపోయే వరకు కూడా ఆ టీచర్లు నీ మైండ్లో ఉంటారు అన్నమాట. ఏదో ఒక టైంలో గుర్తు తెచ్చుకున్నప్పుడు పలానా ఇంటర్మీడియట్లో వీళ్ళు చెప్పారు, పలానా టెన్త్లో వీళ్ళు, పలానా నర్సరీలో, పలానా స్కూల్లో వీళ్ళు చెప్పారని నీకు లైఫ్ లాంగ్ గుర్తుండేవాడు ఎవరైనా ఉన్నాడంటే టీచరే అన్నమాట. అది అలాగే మనం సెల్ఫ్గా చేసుకుంటాం బర్త్డేలు, మన బాబాయ్దో మనదో చేసుకుంటే మన వరకే ఉంటాం. అవి ఎన్ని సంవత్సరాలు చేసుకుంటామంటే మనం చనిపోయే వరకే చేసుకోగలుగుతాం అన్నమాట. కానీ గొప్ప వ్యక్తులు ఉంటారు. Faith, patience, emotional, positive emotion, like that many passion. So there are many things ఉన్న వ్యక్తులు కొంతమంది జీవితంలో తాను బతుకుతూ పక్కనోళ్ళ కోసం ఏదో ఒకటి చేస్తారనమాట. అలాంటి చేసిన వ్యక్తులు చనిపోయి కొన్ని వందల సంవత్సరాలు అయినా కూడా మనం స్టిల్ వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఆ స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత మనం జీవితంలో మన కోసం కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలన్నమాట. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీలో చాలామందికి పక్కనోడు పోవాలన్నట్టుగా మీరు మీ ఎమోషన్స్ ఉంటున్నాయి, హాస్టల్లో ఉండే పిల్లలు కానీ ఎవరైనా, దయచేసి అవి తగ్గించుకుని మంచిగా ఉండమని కోరుకుంటున్నాను. Thank you.
ఒక పది.
స్టేజ్ని అలంకరించిన బీఆర్ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కరరావు గారికి, అలాగే డైరెక్టర్స్ బాలభాస్కరరావు, బెజవాడ నరేంద్ర బాబుకి నమస్కారాలు. అట్లాగే ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి నా యొక్క శుభాశీస్సులు. అయితే ఈరోజు చూసినట్లయితే రాధాకృష్ణన్ గారి యొక్క పుట్టినరోజుని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే, ఆయన ఒక ఉపాధ్యాయుడై ఉండి ఉపాధ్యాయ స్థానాన్ని నుంచి రాష్ట్రపతి స్థానానికి ఎదిగాడు. కాబట్టి ఆయన పుట్టినరోజునే మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అటు ఉపాధ్యాయుడు నిరంతరము శ్రామికుడు, నిరంతరం కష్టపడతాడు, నిరంతరం పనిచేయాల్సిందే. కాబట్టి మీ అందరూ రేపు ఇంజనీర్లో లేదా డాక్టర్లో అవ్వాలనుకుంటున్నారు తప్పితే ఉపాధ్యాయుడు అవ్వాలనుకునేటువంటి వాళ్ళు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటున్నారు. కాబట్టి రాబోయే అసలు ఉపాధ్యాయుడు లేకపోతే ఇంజనీర్ లేడు, డాక్టర్ లేడు, సైంటిస్ట్ లేడు, లేకపోతే మన రాజ్యాంగవేత్తలు లేదా రాయ రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ఎవరూ లేరు. వీళ్ళందరూ కూడా ఏదైనా ఉపాధ్యాయుడి కాడి నుంచి రావాల్సిందే. కాబట్టి ఈ ప్రస్తుత సమాజంలో ఉపాధ్యాయుల సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మన ఉపాధ్యాయుడు అవ్వాలంటే ఇంటర్మీడియట్ అయిపోయినాక డిగ్రీ చదివి, పీజీ చదివి ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తాం జనరల్గా. కానీ ఈ రోజున డిగ్రీ చేరే వాళ్ళ సంఖ్య తగ్గిపోయి ఇంజనీరింగు లేకపోతే మెడిసిన్ ఇంకోటి ఇంకోటి చదువుకునే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. కాబట్టి ఇంజనీర్లు అయిపోయిన తర్వాత ఇప్పుడుండే పరిస్థితుల్లో నూటికి తొంభై మందికి జాబ్స్ లేవు ప్రస్తుతం. కానీ ఉపాధ్యాయ వృత్తి అదే ఇంజనీరింగ్కి నువ్వు ఎంత కష్టపడతావో అదే కష్టం ఈ వృత్తిలో పెడితే అంతకన్నా ఇంకా ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. మీరు కష్టపడి ఇంటర్మీడియట్ అయిపోయినాక పది లక్షలు పదిహేను లక్షలు ఖర్చు పెట్టి ఇంజనీరింగ్ చదివి బయటకు వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేలకో ముప్పై వేలకో సాఫ్ట్వేర్ జాబుల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు ప్రస్తుతం. కానీ ఈ రోజున ఒక మంచి ఉపాధ్యాయుడికి నెలకి మూడు లక్షలు నాలుగు లక్షలు జీతాలు ఇస్తున్నారు. కాబట్టి ఈ వృత్తిని ఒక ప్యాషన్గా ఎంచుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది. మనతో పాటు మిగతా వృత్తులకి దీనికి ఏంటంటే ఏది చేసినా వాడిని వాడు బాగు చేసుకోవడానికే పనికొస్తుంది. ఒక ఉపాధ్యాయ వృత్తి మాత్రము సమాజాన్ని బాగు చేయడానికి పనికొస్తుంది. కాబట్టి అన్నిటికన్నా గొప్పది ఏంటంటే గురువు, ఉపాధ్యాయ వృత్తి. ప్రతి ఒక్కరూ మనం జీవితాంతం సార్ చెప్పినట్టు గుర్తుపెట్టుకునేది గురువునే. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా గురువులుగా ఎదగాలని ఆలోచన కూడా చేసి ఇంకా మంచి మంచి ఉన్నత భవిష్యత్తులో మీరు అదే ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నాను. Thank you for all.
Thank you sir. Respected chairman sir మాట్లాడాల్సిందిగా కోరుచు.
ఇక్కడ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది చాలా శుభకరమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి వేడుకల్ని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకోవాలని ఆయన చేసినటువంటి సేవలకి గుర్తింపుగా ఆ మహానుభావుడి యొక్క జయంతిని ఈరోజు మనం ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే గురువు అనేవాడు మనలో ఉన్నటువంటి చీకటిని పారద్రోలేటువంటి ఒక గొప్ప మహర్షి. ప్రతి రంగంలోనూ, ప్రతి పనికి, ప్రతి విషయానికి కూడా గురువు అనేటువంటి వ్యక్తి చాలా ముఖ్యం. గురువు లేనిది ఈరోజు సమాజంలో ఏ కార్యక్రమం కూడా ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే మీ ఉన్నతిని వాళ్ళ ఉన్నతిగా భావించి, మీ అభివృద్ధి వాళ్ళ అభివృద్ధిగా భావించి, అంతా మీ గురించి ఆలోచించి మీకు మాటలు నేర్పడం కాడి నుంచి మీకు మంచి భవిష్యత్తును అందించే వరకు కూడా మీ యొక్క జీవితము ఎంత అభివృద్ధి చెందితే అంత ఆనందంగా ఆనందించేవాడే ఉపాధ్యాయుడు. ఎందుకంటే ప్రతి వృత్తిలో కూడా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు, నాకేం వచ్చింది, నేనేం చేశాను అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మనందరికీ తెలిసిందే, గురువులు మీకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంటేజ్ వస్తే మీ అందరికంటే ఆనందపడేవాడు గురువు. మా స్టూడెంట్కి మంచి మార్కులు వచ్చినాయి, మీకు ఒక మంచి ఉద్యోగం వస్తే గురువు ఆనందపడతాడు, మా స్టూడెంట్కి మంచి జాబ్ వచ్చింది, మనకంటే కూడా ఎక్కువ ఆనందపడేటువంటి ఆ పవిత్రమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు. కాబట్టి భవిష్యత్తులో మీరు మంచి ఉన్నత స్థానానికి వెళ్ళి మీరు కూడా మంచి గురువులుగా తయారయ్యి ఎంతోమందిని తీర్చిదిద్ది ఒక పవిత్రమైనటువంటి వృత్తిని దైవంగా భావించి భవిష్యత్తులో అందరూ కూడా ఒక మంచి ఉన్నత స్థితికి వెళ్తారని చెప్పి ఆశిస్తూ, అదే సందర్భంగా అతి పవిత్రమైనటువంటి వృత్తిని జీవనాధారంగా చేసుకొని సమాజ శ్రేయస్సు కోసము, సమాజ అభివృద్ధి కోసము ఎంతోమంది విద్యార్థుల ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి పాటుపడుతున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. ఒకసారి.
నిత్యం పద్మాలయాం దేవీం సామం పాతు సరస్వతీం భగవతీం భారతీ విశేష వ్యాఖ్యాప. అందరికీ గురుదేవుల యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా డైరెక్టర్ సార్ గారిని కోరుతున్నాను. Thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.